హల్లెలూయా. సార్ గట్టిగా హల్లెలూయా చెప్పుదామా?
హల్లెలూయా, హల్లెలూయా,
ఓకే. సో వాక్యం ముందు నేను ఒక చిన్న ఇలస్ట్రేషన్ చెప్తాను. చెప్పే వాక్యముకు అది చాలా బేస్ అయి ఉంది. అంటే మీరు తర్వాత ఆలోచించండి, ఇప్పుడు అర్థం కాదు, చిన్నగా ఆలోచించండి. ఈరోజు సబ్జెక్ట్ ఏంటంటే what is faith, what faith will do, what is faith. విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసం ఏం చేస్తుంది. సో నేను ఆల్మోస్ట్ ఒక 15-20 డేస్ నుంచి ట్రావెలింగ్లోనే ఉన్నాను. అన్న ఒక 3-4 డేస్ బ్యాక్ ఫోన్ చేసి ఇట్లా ఖచ్చితంగా రావాలన్నప్పుడు నేను చెన్నైలో ఉన్నా, తిరుగుతూనే ఉన్నాను. సో నాన్ స్టాప్గా తిరుగుతూనే ఉన్నాను. సో కష్టం అనిపిస్తుంది, బట్ కానీ ఖచ్చితంగా రావాలి. సో వర్డ్, సో దానికోసం రావాలి, వర్షిప్ వర్డ్ కోసం రావాలని నేను నిన్నటి దినంన అన్న ఫోన్ చేసినప్పుడు మళ్ళీ చెన్నై దగ్గరలో ఉన్నాను. సో ఆల్మోస్ట్ ట్రావెలింగ్ చేసి మధ్యలోకి వచ్చిన తర్వాత బాడీ ఎంత వీక్ అయినట్టు అలసిపోయి ఏం పోతాంలే మళ్ళీ ఫోన్ చేద్దాంలే అన్నకి అనిపిస్తుంది. కానీ లేదు లేదు, అవకాశం ఇవ్వద్దు, ఖచ్చితంగా వెళ్ళాలి అని నేను కన్ఫెస్ చేస్తూ చేస్తూ మార్నింగ్ అంత క్లియర్ అయితేనే ఎర్లీ మార్నింగ్ 5 o'clock బయలుదేరి ఒక 300 కిలోమీటర్ నుంచి ట్రావెలింగ్ చేసి వచ్చాను. బట్ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, సో ఇందాక చెప్తున్నాడు కదా అన్న, దేవుణ్ణి మనం ఎంత గట్టిగా పట్టుకుంటే అంత ఆశీర్వదించబడతాం. హల్లెలూయా. ఈరోజు టెస్ట్ మనీస్, సో సాంగ్స్ అన్నీ నేను చెప్తున్న వాక్యంకి రిలేటెడ్గా ఉన్నాయి. ఈరోజు ఎవ్రీ వీక్ బిర్యానీ, ఈరోజు డబల్ బిర్యానీ మనకి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
సో వాక్యంకి వెళ్ళే ముందు ఒక చిన్న ఇలస్ట్రేషన్. ఫెయిత్ పని చేయాలంటే లవ్ చాలా ఇంపార్టెంట్ మన జీవితంలో. అంటే చాలామంది విశ్వాసం విశ్వాసం అంటారు కదా, విశ్వాసం పనిచేయాలంటే లవ్ అనేది చాలా ఇంపార్టెంట్ అని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. సో అయితే మంచి బిలీవర్స్ కొంతమంది విని ఉండొచ్చు మీరు ఇలస్ట్రేషన్. సో నేను కొద్ది రోజుల క్రితం విన్నాను. మంచి బిలీవర్స్ ఇద్దరు, వైఫ్ అండ్ హస్బెండ్, ఇజ్రాయెల్ టూర్కి వెళ్ళారంట. టూర్కి వెళ్ళి మొత్తం అన్ని ప్రదేశాలు చూశారు. అంటే మృత సముద్రం, ఇంకా గలిలయ ఏవేవో అన్నీ చెప్తారుగా అక్కడ ఇజ్రాయెల్లో, మొత్తం చూశారు, అయిపోయింది. చివరికి వచ్చేటప్పుడు అమ్మగారు దేవుని రాజ్యంకి వెళ్ళారు. ఎవరు? అమ్మగారు దేవుని రాజ్యంకి వెళ్ళారు.
దేవుని రాజ్యం,
సీరియస్గా ఉండకండి, ఇలస్ట్రేషన్ లాస్ట్లో నవ్వుతారు అందరు. హల్లెలూయా. అమ్మగారు ఏమయ్యారు?
దేవుని రాజ్యం.
ఆ రాజ్యంకి వెళ్ళారు. అక్కడి నుంచి రావాలంటే, బాడీ రావాలంటే చాలా కష్టం. ఇజ్రాయెల్లో చాలా స్ట్రిక్ట్ ఉంటుంది, రూల్స్ ఉంటాయి. ఎట్లా అని ఆలోచిస్తుండే ఈయన. సో ఆఫీసర్స్ వచ్చారు. వచ్చిన తర్వాత ఎంత డబ్బులైనా సరే నేను ఇంటికి తీసుకెళ్తాను, ఇక్కడ మాకు ఏర్పాట్లు చేయండి అని ఈయన అడుగుతుండు అయ్యగారు. సో వాళ్ళేమో లేదు మేము ఇక్కడే మేము చేస్తాం, మీకు గ్రాండ్గా చేస్తాం అది ఇది అంటే లేదు లేదని ఒక వన్ డే అంతా పోరాడాడు. అక్కడ ఇజ్రాయెల్ ఆఫీసర్స్ అంతా వాళ్ళ స్టాఫ్ని వాళ్ళ కొంతమందిని పిలిచి చూడండి, సో ఇండియన్ ఎంత ప్రేమ కలిగి ఉన్నాడు, తన వైఫ్ చనిపోతే ఇక్కడ చేస్తామంటే లేదనకుండా తీసుకెళ్తాను తీసుకెళ్తాను అని ఎంత ఉన్నారు చూడండి అందరికీ చూపిస్తున్నంట. సో ఆయన వచ్చి సార్ సార్ మీకు అలా అర్థమైందా? కాదు, ఇది యేసు ప్రభు పాతి పెట్టి తిరిగి మూడో రోజు లేచిన దినం, దీన్ని ఇక్కడ పాతి పెడితే మళ్ళీ మూడో రోజు లేస్తుంది, నాకు తలకాయ నొప్పి ఉంటుంది జీవితం అంతా అన్నాడు. హల్లెలూయా. సో చాలాసార్లు మనం లవ్ ఏంటి బయటంతా ఎట్లా కనబడుతుండో వాళ్ళిద్దరూ ప్రేమ, కానీ అక్కడ ఏమంటుండు ఆయన ఉద్దేశం ఏంటి, ఇక్కడ పాతి పెడితే అమ్మో ఇది చాలా పవిత్రమైనది శక్తివంతమైన ల్యాండ్ ఇది, మళ్ళీ మూడో రోజు లేస్తుందేమో ఈమా, లేదు లేదు నేను ఇండియాలో తీసుకెళ్ళే పాతి పెడతా అని చెప్తున్నాడంట.
చాలా ప్రేమ.
హల్లెలూయా. సో చాలాసార్లు మన లవ్ అలాగా ఉంటుంది బయటికి, కానీ ఎప్పుడైతే మనం ట్రూ లవ్, మనకి ఎన్ని డిస్టర్బెన్స్ వచ్చినా ఎన్ని కష్టాలు వచ్చినా వర్డ్ చెప్పే ఆ బేస్ లవ్ ఎప్పుడైతే మనం అలవాటు చేసుకుంటామో డైలీ, ఒకేసారి చేసుకోవడం కష్టం, అది చాలా టఫ్గా ఉంటుంది. కానీ అది ఎప్పుడైతే మనం ప్రాక్టీస్లో పెడతామో సో దేవుని బ్లెస్సింగ్స్ అద్భుతాలు మన జీవితంలో చూస్తాం. హల్లెలూయా, ఆమెన్. సో దేవుని వాక్యంలోకి వెళ్ళే ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. Thank you lord. మా పరలోకముందున్న తండ్రి, మరొకసారి మీ అవకాశం ఇచ్చినందుకే మీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. అదే మరి మొట్టమొదటిగా ప్రభువా, ఈ వాక్యము ప్రభువా నా నోటి ద్వారా వస్తుండగా మరి నా బాడీ అంతటిని ప్రభువా అరికాల నుంచి నన్ను వరకు మీ కంట్రోల్లో ఉంచుకోండి. వింటున్న ప్రతి ఒక్కరు కూడా ప్రభువా నీ వాక్యంతో మరొకసారి ప్రభువా పురికొల్పబడి ప్రభువా ఈ అంత్య దినములలో మీకు మేము బలమైన సాక్షులుగా ఉంటూ ప్రభువా అనేకులను మీ వైపు తిప్పే బిడ్డలుగా ముందుకు నడిపించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్.
హల్లెలూయా.
హల్లెలూయా.
సో ఈరోజు మన సబ్జెక్ట్ ఏంటి? What is faith, what faith will. విశ్వాసం అంటే ఏంటి, విశ్వాసం ఏం చేస్తుంది, అసలు విశ్వాసం అంటే ఏంటి? చాలాసార్లు వింటాం మనం, కానీ ఒక్కసారి వింటే అయిపోతుందా విశ్వాసం? కాదు. ఎవ్రీడే మన లైఫ్లో వెళ్తున్నాగా ప్రతి సిచ్యువేషన్లో మన ఫెయిత్ నెక్స్ట్ లెవెల్కి వెళ్తూ ఉండాలి. అందుకే వాక్యం సెలవిస్తుంది, మీరు విశ్వాసం నుండి అధిక విశ్వాసం, పరిశుద్ధత నుండి అతి పరిశుద్ధతలో ప్రతిదినము మనము ఏమవుతుండాలంట, ట్రాన్స్ఫర్ అవుతుండాలి మనం. హల్లెలూయా. సో న్యూ టెస్ట్మెంట్లో గ్రీక్ వర్డ్ వాడారు విశ్వాసానికి ఏంటి? పిస్టిస్ అని, PISTIS. హల్లెలూయా. అంటే ఏంటో తెలుసా? ట్రస్ట్ అండ్ అష్యూరెన్స్ అంట. ఏంటి? Trust and assurance. So ఈ అంత్యదినాల్లో నేను బాగా ట్రావెలింగ్, ఎస్పెషల్లీ చాలా ఫెయిత్స్ చూస్తున్నాం మనం, వరల్డ్లో చాలా ఫెయిత్స్ చూస్తున్నాం. కానీ క్రైస్తవులుగా మన విశ్వాసం ఎక్కడుంది? క్రైస్తవులుగా మన విశ్వాసం ఎక్కడుంది? కొద్దిసేపు ప్రార్థన చేస్తాం ఒకటి కావాలని, అది వచ్చేంతవరకు మన విశ్వాసము ఉంటుందా లేదా? వాక్యం ఏం చెప్తుంది? ఎలా చెప్తుంది? విశ్వాసంలో ఎలా నిలబడాలి? విశ్వాసం అంటే ఏంటి? చివరి దినాల్లో మనం చాలామంది ఫెయిత్ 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 అని, నేను రీసెంట్గా ఒక 3 years 4 years back the famous worship leader, hill సాంగ్లో ఒక వర్షిప్ లీడరు ఈ ఫెయిత్ని నేను వదిలేస్తున్నా, అనదర్ ఫెయిత్ నేను ఫాలో అవుతున్నా అని పబ్లిక్గా స్టేట్మెంట్ ఇచ్చాడు. తన ద్వారా చాలామంది డిస్ట్రాయ్ అయ్యారు. ఆయనను ఫాలో అయ్యే చాలామంది డిస్ట్రాయ్ అయ్యారు చాలామంది. ఆ ఫెయిత్ ఎప్పుడు డైవర్ట్ అవుతుంది తెలుసా? ఈ వాక్యం పైన మన విశ్వాసాన్ని కట్టుకోకుండా ఇతరులు చెప్పే మాటలతోనే మన విశ్వాసాన్ని బిల్డ్ చేసుకుంటే ఒకరోజు మన ఫెయిత్ కూడా ఏమవుతుంది? డైవర్ట్ అవుతుంది. ఇతరులు చెప్పే వాక్యమంతా కూడా మనకు ఎంకరేజ్గా ఉండాలి, కానీ అదే ఫైనల్ కావద్దు. కానీ ఈ వాక్యము సత్యంగా ఎక్కడైతే బోధించబడుతుందో, ఈ వాక్యం ఏం చెప్తుందో ఆ ఫెయిత్లోనే నిలబడాలి మనం. అప్పుడే మనం చివరి దాకా నిలబడగలుగుతాం. అసలు విశ్వాసం ఏం చెప్తుంది? హీబ్రూ చాప్టర్ 11:1 వర్డ్ చదువుదాం ఒకసారి. అందరికి తెలిసిన వాక్యమే, చదువుదాం ఒకసారి.
విశ్వాసమనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును అదృశ్యమైనవి ఉన్నవనుటకు రుజువునై ఉన్నవి.
హల్లెలూయా. ఏం చెప్తుంది వాక్యము?
హల్లెలూయా.
అదృశ్యమైనవి ఉన్నవనుటకు.
ఉన్నవనుటకు రుజువునై ఉన్నది.
విశ్వాసం అంటే ఏంటి? మనకి ప్రజెంట్ కనబడింది ఏంటి తెలుసా? ప్రజెంట్ కనబడింది. సపోజ్ మీరు ఒక థింగ్ కావాలని ప్రార్థన చేస్తుండ్రు, అది మీ కళ్ళ ఎదురుగా లేదు, కానీ అది ఉందా లేదా? మనం ఒక థింగ్ కావాలని ప్రార్థన, ఒక వస్తువు కావాలి మనకు, ఒకటి కావాలి ఏదన్నా అని ప్రార్థన చేస్తున్నాం, కానీ అప్పుడు కనబడుతుందా నీకు?
కనపడదు.
కనబడదు. అప్పుడు కనబడుతుందా మనకు? కనబడదు. కానీ అది ఖచ్చితంగా ఉంది, ఖచ్చితంగా ఉంది. కానీ ఆ ఉన్నది మనం విశ్వాసంతో ప్రార్థనలో ఆ ఒక వస్తువు కావచ్చు, ఇంకా ఎనీథింగ్ కావచ్చు, మనం ప్రార్థన చేస్తున్నది ప్రజెంట్ కనబడదు. కానీ అది ప్రార్థిస్తున్నప్పుడు, విశ్వాసం ఉంచుతున్నామని చెప్పేటప్పుడు అది నిజ స్వరూపంగా మన కళ్ళ ఎదురుకి వచ్చేంత వరకు మనం వెయిట్ చేస్తున్నామా లేదా? హల్లెలూయా. అది మన కళ్ళ ఎదురుగా వచ్చేంత వరకు ప్రార్థన చేసిన వెంటనే రాదు కొన్నిసార్లు. కానీ అది వచ్చేంత వరకు మనం ఎక్కడ వెయిట్ చేయాలి? ఇక్కడ వెయిట్ చేయాలి.
ఇక్కడ వెయిట్ చేయడం అంటే ఏంటి? ఈ వాక్యమును, దేవుడు చెప్పిన వాగ్దానమును మనము చదువుతూ చదువుతూ నెమరేస్తూ నెమరేస్తూ వెళ్ళాలి. హల్లెలూయా. నా జీవితంలో చాలా స్టెప్ బై స్టెప్ అన్న చెప్తుంటాడు, ఖచ్చితంగా నువ్వు మంచిగా ఆశీర్వదించబడతావు, ఆశీర్వదించబడతావు. నా లైఫ్లో ఈ ఫిబ్రవరి మంత్లో జరిగిన వండర్స్ చెప్తే, అందుకే డబల్ బిర్యానీ అన్న, మీకు కూడా అలాంటి మంచి విశ్వాసం ఇంకా ఇంక్రీజ్ అవుతుంది. ఈ లోకపరంగా చూసుకుంటే నేను చాలా వాటికి అన్ఫిట్. రీసెంట్గా ఒక బిజినెస్ పని మీద సో ఒక బ్రదర్తో తిరుగుతున్నాం. ఈ 15 డేస్ నేను తిరిగిన వాళ్ళు, కలిసిన వాళ్ళంతా కూడా చెన్నైలో top most 5 members, biggest big shots industrials ఎవరున్నారో ఆ ఎండీస్ దగ్గర, జిఎంల దగ్గర వాళ్ళ చైర్లో కూర్చొని నేను మాట్లాడడానికి దేవుడు కృపనిచ్చాడు. చెన్నైలో టాప్ మోస్ట్ 5 బిగ్గెస్ట్ ఇండస్ట్రీస్. తర్వాత ఇంకా ఒక ఇద్దరు చైనా బయర్స్, చైనా వాళ్ళతో. సో నేను ఇదంతా ఎందుకు చెప్తున్నా అంటే, వాక్యము మనకి ఏ మనిషి కూడా లిఫ్ట్ చేయలేడు, వాక్యం మాత్రమే లిఫ్ట్ చేయగలుగుతుంది. ఎప్పుడైతే దీన్ని ట్రస్ట్ చేస్తామో అప్పుడే మనం ముందుకెళ్ళగలుగుతాం. చాలా రోజుల నుంచి నేను అనుకుంటా ఉన్నా, నేను ఒక మంత్లీ అట్లీస్ట్ ఒక 1 lakh rupees సంపాదించాలి అంటే, 1 lakh సంపాదించాలంటే ఏ ఎంటెకో బీటెకో చేయాలి, మంచి సాఫ్ట్వేరు, ఇంకా ఏమేమో చేయాలి. సో ప్రభువా నాకు ఎలా వస్తుందంటే, ఇవన్నీ కూడా లోకపరంగా అలా ఉండొచ్చేమో, కానీ నాతో నిలబడితే నీకు 1 lakh అవసరమైతే 1 lakh, 2 lakhs అవసరమైతే 2 lakhs ఇస్తాను మంత్లీ అని మాట్లాడుతున్నాడు దేవుడు. అయితే నేను ఇప్పుడు ప్రజెంట్ తిరిగే ఒక వ్యక్తి, ఆయన monthly turn over minimum 3 CR, maximum 5 CR every month business జరుగుతుంది ఆయనది. సో ఆయన పిలిచి నన్ను, సార్ మీరు నాతో ఉండాలి అంటే, సార్ నేను లోకపరంగా నేను ఓపెన్గా చెప్పాను అనమాట, ఎడ్యుకేషన్ లేదు, నాకు సంబంధించిన ఫీల్డ్ కాదు, కొంచెం తెలుసు ఐడియా అంటే, మీ ఎడ్యుకేషన్తో నాకు పని లేదు సార్, మీరు నడుస్తున్న విశ్వాసము, ఆయన మళ్ళీ వేరే విశ్వాసాన్ని నమ్మే వ్యక్తి, మీరు ఉంటున్న విధానము, మీరు నమ్ముతున్న విశ్వాసము, అలాంటి వ్యక్తి కావాలని నేను చూస్తున్న చాలా రోజుల నుంచి. సో మీకు నెలకి 1 lakh rupees ఇస్తాను సార్, నాతో తిరగండి అని చెప్తున్నా. హల్లెలూయా. సో ఈ ఫిబ్రవరి మంత్ 1 lakh rupees నిన్ననే క్రెడిట్ చేశారు నాకు.
హల్లెలూయా.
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 సో ఇవల్ల ఎందుకు చెప్తున్నా అంటే, నాకు ఇవన్నీ గురించి నేను చాలా రోజుల నుంచి ప్రార్థన చేస్తూ ఉన్నా. ఎప్పుడైతే ప్రభు అన్ని థింక్ చేస్తూ ఉన్నా, కొన్నిసార్లు లోకపరంగా ఇవన్నీ నేను అన్ఫిట్ కదా, ఎలా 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 కానీ. సో కానీ దేవుడు నమ్మదగినవాడు, ఆయన ఏదన్నా మాట చెప్తే ఖచ్చితంగా నెరవేరుతుంది. ఆకాశం భూమి గతిస్తాయి కానీ ఆయన చెప్పిన మాట ఒకవేళ గతించినా మన మాట నెరవేర్చడానికి మళ్ళీ క్రియేట్ చేస్తాడు దేవుడు దాన్ని. హల్లెలూయా. హల్లెలూయా.
సో కాబట్టి విశ్వాసం ఏంటంటే నిరీక్షించే వాటిని నిరీక్షిస్తున్నా ఎప్పటి నుంచో. ఇంకోటి, నా dream car Creta automatic dream car, automatic gear dream car తిరగాలని ఫిబ్రవరి 1 నుంచి క్రేటా ఆటోమేటిక్ కార్ కీస్ నాకు ఇచ్చి మీరు తిరుగుతూ ఉండండి సార్ అని ఇచ్చాడు. ఇది ఇప్పుడు అదే వేసుకొని వచ్చాను నేను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటి, ఫిబ్రవరి 8వ తారీఖు కార్ కీస్ ఇచ్చి, నేను సార్ నేను వెళ్తాను, బస్కి వెళ్తాను, మీరు ఇక్కడే ఉన్నారు అంటే, లేదు లేదు మీరే తీసుకెళ్ళండి, మీరే కలిసినప్పుడు ఇద్దరం కలిసి తిరుగుతాం, కానీ మీరే వాడుతుండాలి దాన్ని కీస్ ఇచ్చేసిండు నాకు. హల్లెలూయా. ఏంటి, నా డ్రీమ్ కారు క్రేటా ఆటోమేటిక్ అదే ఇచ్చాడు ఎగ్జాక్ట్గా దేవుడు. సో నేను అన్నీ తిరుగుతా ఉంటే మాట్లాడుతూ ఉన్నాడు దేవుడు, నేను క్రేటా కారు కొనడానికి డబ్బులన్నీ ఇస్తా కొన్నిసార్లు, లేదంటే క్రేటా కారు ఉన్న వాళ్ళనే ఇస్తా నీకు అని చెప్తున్నాడు దేవుడు. హల్లెలూయా. క్రేటా కారు కొనడానికి డబ్బులే ఇస్తా అవసరమైతే, లేదంటే కారు ఉన్నోళ్ళనే ఇస్తా నీకు అని చెప్తున్నాడు దేవుడు. ఆమెన్. సో మనం దేని గురించి అయితే నిరీక్షిస్తున్నామో అది ప్రజెంట్ కనబడకపోవచ్చు, కానీ అది ఖచ్చితంగా ఉంది. నేను ఆల్మోస్ట్ 12 ఇయర్స్ నుంచి వీటి గురించి నిరీక్షిస్తున్నా. మంత్లీ 1 lakh rupees salary మాదిరి క్రెడిట్ అవ్వాలి నాకు. మంచి క్రేటా కార్లో ఫస్ట్ క్రేటా కారు రిలీజ్ అయినప్పుడు అది ఖచ్చితంగా తిరగాలి అని బిలీవ్ చేస్తున్నా. 12 ఇయర్స్ తర్వాత ఈరోజు నేను నిజస్వరూపంగా నా కళ్ళ ముందు చూస్తున్నా. హల్లెలూయా. సో ఎందుకు తెలుసా, మనం గ్రేట్ చెప్పాను కదా, మనం గ్రేట్ మన టాలెంట్స్ అని కాదు, కేవలం దేవుని కృప. మనం ఎప్పుడైతే విశ్వాసంతో ఆ వాక్యంని గట్టిగా పట్టుకుంటామో దేవుడు వాటన్నిటిని కూడా మన ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం అంటే ఏంటి? ఇప్పుడు కనబడకపోవచ్చు మీరు ప్రార్థన చేసేటివి, కానీ మీరు ప్రార్థన చేసేటివి అడిగేటివి ఖచ్చితంగా ఉన్నాయి. జనాలకి కనబడకపోవచ్చు, విశ్వాసం లేని వాళ్ళు ఫూలిష్నెస్ అనుకోవచ్చు మనని, కానీ అవి వచ్చినప్పుడు వాళ్ళు ఫూల్స్ అవుతారు. హల్లెలూయా. మన ఎదురుగా అవి వచ్చినప్పుడు, మన దగ్గరికి అవి వచ్చినప్పుడు ఎవరైతే ఫూలిష్నెస్ అని మనల్ని అనుకుంటున్నారో వాళ్ళు ఫూల్స్ అవుతారు అందరూ. దేవుడు అలా చేస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి విశ్వాసం అనేది నిరీక్షించు వాటి యొక్క నిజ స్వరూపమై ఉన్నది. ఆ నిజ స్వరూపం గురించి ఎవరెవరు దేని గురించి అయితే ప్రార్థన చేస్తుండ్రో విసిగిపోకుండా అది మీ కళ్ళ ముందు వచ్చేంత వరకు ప్రార్థన చేస్తూనే ఉండండి విశ్వాసంతో. హల్లెలూయా. ఆమేన్. సెకండ్ థింగ్, మత్తయి సువార్త 9వ అధ్యాయం 27 నుంచి 30 వచనాలు చదువుదాం.
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి, దావీదు కుమారుడా, మమ్మును కరుణించుమని కేకలు వేసిరి. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడగగా, వారు నమ్ముచున్నాము ప్రభువా అని ఆయనతో చెప్పిరి. అప్పుడు ఆయన వారి కన్నులు ముట్టి, మీ నమ్మిక చొప్పున మీకు కలుగునుగాక అని చెప్పినంతలో వారి కన్నులు తెరవబడెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇంకోటి సెకండ్ థింగ్ ఏంటంటే, విశ్వాసం అంటే ఏంటంటే, చెప్పాను ఇందాక, చాలాసార్లు టెస్ట్ మనీలు వింటే ఎంకరేజ్ అయితే మంచిదే, కానీ మనము ప్రార్థిస్తున్న దాని గురించి మనకు కావాల్సిన అవసరం, ఇక్కడ గుడ్డివారికి ఏం అవసరమై ఉన్నది? వాళ్ళ కళ్ళు తెరవబడడం అవసరమై ఉన్నది.
కన్నులు తెరవబడడం.
అయితే యేసు ప్రభువు వారి కన్నులు తెరుస్తారని వాళ్ళు నమ్ముచున్నారు. నీకు అవసరమైన దాని గురించి, నువ్వు ప్రార్థన చేస్తున్న దాని గురించి యేసు ప్రభు ఖచ్చితంగా నెరవేరుస్తాడని నువ్వు నేను నమ్ముతున్నామా? నువ్వు నేను నమ్ముతున్నామా? ఒకవేళ అందుకే అడుగుతుండు అక్కడ యేసు ప్రభు ఏమని అడుగుతుండు, వాళ్ళు ఎందుకు ఒకసారి ఫస్ట్ చదవండి అక్క, ఒక లైన్ చాలా చక్కగా ఉంటుంది అక్కడ, చదవండి ఒకసారి మొదటి వచనం 27.
యేసు అక్కడ నుండి వెళ్ళుచుండగా ఇద్దరు గ్రుడ్డివారు ఆయన వెంట వచ్చి,
చాలు. ఇది అండర్లైన్ ఎవరికైనా అర్థమైందా? యేసు వెళ్ళుచుండగా అక్కడ అంతకుముందు రెండు కార్యాలు చేసి వస్తున్నాడు, పైన రెండు అద్భుతాలు చేసి వస్తున్నాడు. ఆ గుడ్డివారు విన్నారు ఆ ప్రదేశంలోకి యేసు ప్రభు వచ్చాడని. యేసు అక్కడ నుంచి వెళ్ళుచుండగా వాళ్ళు ఏం చేశారు?
ఆయన వెంట వచ్చి దావీదు కుమారుడా మమ్మును కరుణించుమని కేకలు వేసిరి.
చాలు. అయితే నీవు ఎక్స్పెక్ట్ చేస్తున్న దాని గురించి కంటిన్యూగా ఆయన వెంట వెళ్తున్నావా అంటే, కంటిన్యూగా నీకు అది మేనిఫెస్ట్ అయ్యేంత వరకు ఈ వాక్యముతో నువ్వు ఉంటున్నావా లేదా అనేది మనం చెక్ చేసుకోవాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
మనకు కావాల్సినది మేనిఫెస్టేషన్ అయ్యేంత వరకు అక్కడ చాలా చక్కగా నేను చదువుతున్నాను, సాయంత్రం చదువుతున్నాను. యేసు అక్కడి నుంచి వెళుచుండగా ఆయన వెంబడి. మనం చాలాసార్లు ప్రార్థన చేసి వదిలేస్తాం, వాక్యం చదవం, ఇంకేం చదవం, కావాలి కావాలని ప్రార్థన చేస్తాం. అయితే యేసు అనగా ఏంటంటే వాక్యమే యేసు. ఎవరు ఈ వాక్యం? ఎవరు
యేసు.
ఈ వాక్యము? యేసు. ఈ వాక్యం వెంబడగా కంటిన్యూగా ఈ బైబిల్ ఎక్కడ వెళ్తే ఎక్కడ వాక్యము చక్కగా మంచి డాక్టర్ని బోధించబడుతున్న వాక్యం ఎక్కడ ఉంటే అక్కడ వినడానికి మనం వెళుతున్నామా, అది ఎక్కడ వెళ్తుంటే అక్కడ వెళ్తున్నామా లేదా అనేది చెక్ చేసుకోవాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈ వాక్యం వెంబడి ఆడ చాలా నేను చదువుతుంటే అలా ఒక్క నిమిషం ఆగాను. యేసు అక్కడి నుంచి వెళ్తుండగా వారు ఆయన వెంట
వచ్చి.
వచ్చి. ఈ వాక్యము ఎక్కడ వెళ్తుంటే అక్కడ వెంట మనం పోతున్నామా లేదా? హల్లెలూయా. అది చెక్ చేసుకోవాలి.
హల్లెలూయా.
సో ఆ ముందు రెండు అద్భుతాలు పైన జరిగినాయి, వాళ్ళు విన్నారు. మళ్ళీ ఆయన ఎక్కడ వెళ్తున్నా ఆయన వెంట వెళ్తూ ప్రభువా మమ్మల్ని కరుణించమని అడుగుతున్నారు. హల్లెలూయా. ఈ వాక్యముతో మనకి అంధకారముగా ఈ గుడ్డివారి మాదిరి మనకు సమస్యలన్నీ చుట్టుముట్టి అంధకారంగా కనబడవచ్చు. మన ముందు ఏ అవకాశం లేకుండా అన్ని డోర్స్ క్లోజ్ అయినట్టు కనబడవచ్చు. కానీ ఆ సమయంలో కూడా, ఆ అంధకారంలో కూడా ఈ వాక్యము వెంబడి మనం నడుస్తూ ఉంటే అన్నీ కూడా వెలుగుగా మారిపోతాయని వాక్యం ఇక్కడ ఈ మత్తయి సువార్త ఈ 3 వచనాల్లో మనం గమనించవచ్చు. హల్లెలూయా.
హల్లెలూయా.
చాలాసార్లు మనకి ఉన్న సమస్యలు, మన చుట్టూ ఉన్న ఒత్తిడులు అన్నీ కూడా అంధకారంగా మాదిరి ఉంటాయి. అయినను అంధకారంలో కూడా వాళ్ళ ఆ గుడ్డితనంలో కూడా ఏం చేస్తున్నారు? యేసు అక్కడి నుంచి వచ్చారని విన్నారు, కనబడట్లేదు కానీ వింటున్నారు. అందుకే వాక్యం ఎప్పుడు ఏం సెలవిస్తుంది? వాక్యము వినండి, వినట ద్వారా ఏమొస్తుంది?
విశ్వాసం.
విశ్వాసం. కొన్నిసార్లు మనం ప్రార్థిస్తున్నాయి కనబడకపోయినా చదువుతూనే ఉండండి, వింటూనే ఉందాం, మనం చదువుతూనే ఉందాం. అప్పుడు ఒకరోజు ఏమవుతుంది? 1000 వాట్స్ బల్బు ఒక్కసారి వెలిగినట్టుగా మన సమస్యల అంధకారంలో అన్నిటి నుంచి దేవుడు బయటికి తీసుకొస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
Praise the Lord. Third thing, Daniel విశ్వాసం ఏం చేస్తుంది? ఎలాంటి కష్టం వచ్చినా ఎలాంటి బెదిరింపులకు భయపడకుండా ముందుకు నడిపిస్తుంది. హల్లెలూయా. డానియల్ 3వ అధ్యాయం 17 నుంచి 18 వచనాలు, 2 వచనాలు చదువుదాం.
హల్లెలూయా. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమిగల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు.
హల్లెలూయా.
మరియు నీ వశంన పడకుండా ఆయన మమ్మును రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపకపోయినను రాజా, నీ దేవతలను మేము పూజింపమనియు నీవు నిలువబెట్టించిన బంగారు ప్రతిమకు నమస్కరింపమనియు తెలుసుకొనుము.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఏంటండి ఈ డానియల్ చాప్టర్లో జరిగినట్టు ఈ ఎంత దినములలో సూచనలు వస్తున్నాయి. చాలా కొన్ని ఏరియాల్లో మీ ఫెయిత్ చేంజ్ అవుతారా లేదా? నేను హైదరాబాద్లో బీసీసీ కింద క్రైస్తవునిగా నాకు సర్టిఫికేట్ కావాలి హిందూ నుంచి అని అడిగితే ఎంఆర్ఓ 3 months సతాయించాడు, ఇప్పటికి ఇవ్వలేదు. ఇవ్వకున్నాడు. ఎందుకంటే నువ్వు ఎందుకు కన్వర్ట్ అవుతున్నావు, నీకేంటి, నా ఇష్టం, నా ఫెయిత్ అదని చెప్తున్నా నేను. ఈ అంత్యదినాల్లో అలా వస్తాయి. ఈ డానియల్లో చాప్టర్ కూడా ఒక ప్రాఫెసీ అంత్యదినములకి. డానియల్ బుక్ అనేది ఒక ప్రాఫెటిక్ బుక్. ఇది ఇక్కడ ఎలాగా షద్రక్ మేషాకు అబేద్నెగోలు ఇక్కడ ఎలాగైతే అక్కడ రాజు ముందు నిలబడ్డారో, ఈ అంత్యదినంలో నువ్వు నిజంగా విశ్వాసంలో నడుస్తే, విశ్వాసం అంటే ఏంటో తెలుసుకుంటే, విశ్వాసం ఏం చేస్తుందో నువ్వు గ్రహిస్తే, ఎలాంటి శక్తులకైనా ఎలాంటి భయానికైనా భయపడకుండా ధైర్యంగా నిలబడగలుగుతాం మనం ఎదురుగా. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
ఫెయిత్ అంటే ఏంటో తెలుసుకొని ఫెయిత్ ఏం చేస్తుందో మనము చూడగలిగితే అప్పుడు ఎలాంటి వ్యక్తులకైనా భయపడం, వాళ్ళకి రెస్పెక్ట్ చేస్తాం కానీ భయపడం మనం. ఆమెన్, హల్లెలూయా.
ఆమేన్.
ఇక్కడ ఏమంటున్నారు వాళ్ళు?
హల్లెలూయా.
మమ్మల్ని కాపాడడానికి మా దేవుడు సమర్థుడు, ఒకవేళ రాకపోయినను ఆ ప్రతిమలకు మేము మొక్కము, నమస్కరించము.
నమస్కరింపము.
ఫెయిత్, మనం ఫెయిత్ ఫెయిత్ అని చెప్పుకుంటే నీకు ఎలాంటి సమస్య వచ్చినా కూడా ఒకవేళ దేవుడు ఖచ్చితంగా కాపాడతాడు, ఒకవేళ కాపాడకపోయినా నేను దానికి తల వంచని మాదిరిగానే ఉండాలి మనం. నిజంగా మనం ఫెయిత్ అని చెప్పుకుంటూ ఈ విశ్వాసంలో నడుస్తున్నాం, యేసు ప్రభును వెంబడిస్తున్నామని మనం ఎప్పుడైతే చెప్పుకుంటున్నామో అనేకులకు ఎలాంటి కష్టం వచ్చినా అలాంటి సిచ్యువేషన్లో కూడా మనం ఖచ్చితంగా ధైర్యంగా నిలబడగలగాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి షడ్రక్ మేషాకు అబేద్నెగోలు దేవుడేంటో విశ్వాసం ఏంటో వాళ్ళకి తెలుసు. కాబట్టి మీరు ఎలాంటి అక్కడేంటి 1% అయితే 7% చేయమన్నారు, హీట్ని 7 టైమ్స్ రెట్టింపు చేశారు. హల్లెలూయా. కానీ అయిన వాళ్ళు మనమైతే ఒకేసారి ఆ ఓడింటేనే భయపడతాం, కానీ వాళ్ళు దానిలో వేసినా కూడా మీకు తల వంచము, ఆ ప్రతిమలకు మేము తల వంచము అన్నారు.
హల్లెలూయా.
హల్లెలూయా. ఎప్పుడైతే మనము ఎప్పుడైతే ఫెయిత్ అని నిలబడతామో, దేవుడు ఫెయిత్తో పాటు ఫెయిత్ మనకి అవసరము, దేవునికి ఫెయిత్ఫుల్నెస్ పర్సన్స్ అవసరం. హల్లెలూయా. ఫెయిత్ అంటే మనం పొందుకోవడానికి మనం విశ్వాసం ఉంచాలి, కానీ ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఆయన కోసం నిలబడే వ్యక్తులు కావాలని దేవుడు చూస్తున్నాడు. హల్లెలూయా. ఈ అంత్య దినాల్లో మన ఫెలోషిప్లో అందరూ కూడా అలాంటి వ్యక్తులుగా మళ్ళీ డానియేల్ చాప్టర్లో జరిగినది చెప్పుకునేటట్టుగా ఉండాలి అలాంటి సిచ్యువేషన్ వస్తే. ఎందుకంటే అప్పుడు చేసిన దేవుడు ఇప్పుడు చేయగలడు, ఇప్పుడు చేసిన దేవుడు రేపు చేయగలడు. ఇందాకనే పాట పాడాం, నిన్న నేడు రేపు ఆయన నిరంతరము మారని దేవుడు, సజీవుడుగా ఉన్న దేవుడు.
నేడు నిరంతరం ఒకే రీతిగా.
ఖచ్చితంగా మన జీవితంలో ఎవరెవరికి ఏదైతే అవసరం ఉందో ఖచ్చితంగా నెరవేరుస్తాడు. అవన్నీ కూడా మన ముందు కళ్ళ ముందు వచ్చేటట్టుగా దేవుడు మనం ప్రార్థించే వాటన్నిటిని కూడా తీసుకొస్తాడు. హల్లెలూయా. సో మనం చేయాల్సిందల్లా ఏంటంటే ఈ వాక్యముతో నడవాలి.
హల్లెలూయా.
అంధకార పరిస్థితుల్లో కూడా ఈ వాక్యాన్ని వింటూ దీన్ని వెంబడి ఎల్లప్పుడూ మనము ముందుకు వెళ్తూ ఉండాలి. హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి ఈ ఎండ్ డేస్లో చాలా విశ్వాసంలో భ్రష్టులైన వారు చాలామంది అవుతారని వాక్యం సెలవిస్తుంది. కానీ మనం వాక్యంతో నిలబడి విశ్వాస వీరులుగా, హీబ్రూ చాప్టర్లో రాసిన వ్యక్తుల మాదిరి వీరులుగా ఈ అంత్యదినాల్లో నిలబడితే దేవుడు మన ద్వారా కూడా అద్భుతాలు చేస్తాడని దేవుని వాక్యం సెలవిస్తుంది. హల్లెలూయా. సో విశ్వాసం ఇంకేం చేస్తుంది? అంధకార చీకటి పరిస్థితుల్ని వెలుగుగా చేస్తుంది. నీవు నేను చావునకు లోనైన పరిస్థితిలో నుంచి కూడా ఏం చేస్తుంది? ఒకసారి రోమాపత్రిక 8:11 వచనం చూద్దాం.
మృతులలో నుండి,
మృతులలో నుండి, చాలా ఎక్సలెంట్ వర్డ్ ఇది, చదవండి.
మృతులలో నుండి యేసును లేపిన వాని ఆత్మ
మృతులలో నుండి యేసుని లేపిన వాని ఆత్మ
మీలో నివసించిన యెడల,
మనం ఎప్పుడైతే యేసుక్రీస్తుని అంగీకరించినామో యేసుక్రీస్తులో ఏ ఆత్మ ఉందో అదే ఆత్మ మనలో నివసిస్తుందంట. హల్లెలూయా. చదవ.
మృతులలో నుండి క్రీస్తు యేసును లేపినవాడు చావునకు లోనైన మీ శరీరములను కూడా మీలో నివసించుచున్న తన ఆత్మ ద్వారా జీవింపజేయును.
హల్లెలూయా. మీకు ట్రీట్మెంట్ చేస్తున్న డాక్టర్ ద్వారా కాదు. ఏంటి? Praise God for doctors. Doctors ఏం సైన్ పెట్టించుకుంటారు ఆపరేషన్ థియేటర్లోకి వెళ్ళేటప్పుడు? చెర్రీ ఏం సైన్ పెట్టించుకుంటావు రేపు నువ్వు ఫ్యూచర్లో? హల్లెలూయా. సిగ్నేచర్. మేము చేసేది చేస్తాము, దేవుడు అంటే లోపలికి వెళ్ళిన తర్వాత గ్యారెంటీ లేదు, ఏమైనా మీరు యాక్సెప్ట్ చేయాలని సిగ్నేచర్ పెట్టించుకుంటారు. హల్లెలూయా. కానీ దేవుని వాక్యం ఏం సెలవిస్తుంది? చావునకు లోనైన మీ శరీరాలని కూడా క్రీస్తును మృతులలో నుండి లేపిన ఆత్మ, మీరు నిజంగా క్రీస్తుని అంగీకరించి ఆయనను వెంబడిస్తుంటే అదే ఆత్మ నిన్ను చావునకు లోనైన ఆ బెడ్ నుంచి లేపి భక్తుడు చెప్పినట్టుగా నేను చావను, సజీవుడని ఆయన క్రియలు ప్రచురం చేస్తాను, ప్రకటిస్తాను అన్నట్టుగా మనల్ని వాడుకుంటాడు ఈ అంత్య దినాల్లో దేవుడు.
ప్రచురించుతాం.
హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా,
రోగం వస్తేనే అందరికీ ఫోన్లు చేయకండి, ఈయనకి ఇక్కడికి ఫోన్ చేయండి. రోమన్స్ 8:11 నెంబర్కి ఫోన్ చేయండి, టోల్ ఫ్రీ నెంబర్కి. హల్లెలూయా.
హల్లెలూయా.
అందరికీ ఫోన్లు చేయకండి. ఇక్కడ రోమా 8:11, రోమా 8:11 ఇక్కడ ఫోన్ చేస్తే ఏంటి గ్యారంటీ.
8:11 11.
ఇక్కడ సిగ్నేచర్ ఏం లేదు, వాళ్ళు సిగ్నేచర్ ఖచ్చితంగా ఇంటికి తీసుకెళ్ళండి అని సిగ్నేచర్ పెట్టి పంపిస్తాడు. హల్లెలూయా, ప్రైజ్ the lord.
hallelujah,
చావునకు లోనైన మన శరీరాల్ని కూడా దేవుడు ఏం చేస్తాడంట? తిరిగి జీవింపజేసి అనేకులకు విట్నెస్గా నిలబెట్టగలుగుతాడు. హల్లెలూయా. ఓకే, ఇవన్నీ జరుగుతున్నాయి విశ్వాసంలో.
హల్లెలూయా.
మనకి క్వశ్చన్ ఉండొచ్చు, ఇవన్నీ జరుగుతున్నాయి, మన చుట్టూ అందరు ఆశీర్వదించబడుతుండ్రు, మనం ఎందుకు ఇలాగనే ఉన్నామని కొన్నిసార్లు అయితే రెఫరెన్స్ అవసరం లేదు. బైబిల్లో అంటే దేవుడు కొన్ని పర్పస్, స్పెసిఫిక్ పర్పస్ కోసం కొంత ప్రయాణం చేసి దాని ద్వారా అద్భుతం చేయడానికి ముందుకు నడిపిస్తాడు. అంటే ఇబ్బందులు పెట్టి కాదు, అపవాది నిన్ను ఇబ్బంది పెట్టాలని ట్రై చేస్తున్నా దేవుడు ఒక పర్పస్ కోసం ఆ ప్రయాణంలో నిన్ను ముందుకు నడిపిస్తాడు. హల్లెలూయా. సో జోసెఫ్ ఎక్కడుంటే అక్కడ ఏంటి, అందరు ఆశీర్వదించబడుతూ వస్తుండ్రు. వాగ్దానం వచ్చింది, నాకు వాగ్దానం వచ్చింది, అయినా రోజు రోజు కష్టాల్లోకి వెళ్తున్నా అని కొందరికి మీలో ఉండొచ్చు. హల్లెలూయా. మీ ఇంట్లో వాళ్ళ నుంచి కష్టాలు ఉండొచ్చు, పక్కన వాళ్ళ నుంచి, ఇక ఆఫీసులో అయితే పక్కన ఏమంటారు కొలీగ్స్తో ఉండొచ్చు, పొలిటికల్ వాళ్ళతో ఉండొచ్చు. కానీ వాటన్నిటిని కూడా, కానీ దేవుని వాగ్దానం ఉంటుంది మనకి, అయినా రోజు రోజు ప్రెజర్స్ గుండా వెళ్తుంటాం. కానీ ఒకరోజు ఒక సమయం వస్తుంది, వాళ్ళందరూ కూడా తిరిగి నీ దగ్గర, ఇందాక టెస్ట్ మనీ చెప్తున్నాడు కదా అన్న, ఇలా చేతులు కట్టుకొని నిలబడిన చోట ఇలాగా కాలు మీద కాలేసుకొని కూర్చునేటట్టు ఒక సమయంలో ఒక పర్పస్ కోసం అన్నిటిని కూడా టర్న్ చేస్తాడు దేవుడు. హల్లెలూయా. కాబట్టి విశ్వాసం అంటే ఏంటో తెలుసుకోవాలి మొదటిగా. అది ఏం చేస్తుందో దాన్ని మనం చూడగలగాలి. అప్పుడు మనము దేవుడు ఏ వాగ్దానాలు అయితే చేశాడో వాటన్నిటిని పొందుకొని అనేకులకు బ్లెస్సింగ్గా ఉండేటట్టుగా దేవుడు మనల్ని వాడుకుంటాడు. హల్లెలూయా. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్.